Hey, I am attracting everything by law of attraction. Come, let's attract everything with me.
నేను లా ఆఫ్ అట్రాక్షన్తో సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. రండి, మీరు కూడా ఆకర్షించండి.
కాలంలో ప్రయాణించవచ్చు తెలుసా మీరు?
కాలంలో.
We can travel in the time.
అదెలా గురించి?
ఇప్పుడు మనం రోడ్ల మీద ప్రయాణం చేస్తాం, నీళ్ల మీద ప్రయాణం చేస్తాం, ఇంకా గాలిలో ప్రయాణం చేస్తాం,
అవును. ఆకాశం ప్రయాణం.
ఆ అంతరిక్షంలో కూడా చివరికి ప్రయాణం చేయొచ్చు,
అవును.
కాలంలో ప్రయాణం చేయొచ్చు.
కాలం
కాలంలో కూడా ప్రయాణం చేయొచ్చు. నేను చెప్తా వినండి. మనం అందరం ఎక్కడున్నాం?
భూగ్రహం
లేదు, మనమందరం కూడా అనంతమైనటువంటి కాలంలో ఉన్నాం. ఎక్కడున్నాం?
అనంతమైన కాలం.
ఆ అనంతమై హద్దులు లేని కాలం అనేటటువంటి అంశంలో ఉన్నాం. అందరం కాలంలోనే ఉన్నాం. అర్థమైంది? ఈ కాలంలోనే
అవును.
విశ్వం ఉంటుంది. ఈ విశ్వంలోనే అనేక రకాల కొన్ని లక్షల కోట్ల ఏముంటాయి?
గెలాక్సీలు, పాలపుంతలు,
ఆ
నక్షత్రాలు, గ్రహాలు,
అనేక రకాల
గ్రహాలు తిరగడం.
గెలాక్సీలు ఉంటాయి. ఒక్కొక్క గెలాక్సీలో అనేక రకాల గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు ఉంటాయి. అవునా? ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయి?
అవును.
కాలంలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా కాలంలోనే ఉంటాయి. ఇప్పుడు ఈ గెలాక్సీలో ఉండే గ్రహాల్లో ఉండే భూమి కాలంలోనే ఉంటుంది. భూమి మీద నివసిస్తున్నటువంటి జనాలు కాలంలోనే ఉంటారు.
అవును.
అందులో ఉండే మనము కాలంలోనే ఉంటాం. అవునా?
అవును.
సో ఇప్పుడు మనం అందరం అక్కడ ఉన్నట్టు
కాలంలో ఉన్నాం.
కాలమే కదా అంతా,
ఆ,
అవునా?
అవును గురూజీ.
సో మనం అర్థం చేసుకోవాలి, మనం అందరం కాలంలోనే, అనంతమైనటువంటి కాలంలోనే ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఇది నువ్వు, ఇది మనం, మనం కాలంలో ప్రయాణం చేస్తున్నాం.
ఆ, ఆ,
ఈ కాలంలో కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటాయి. అనంతమైన కాలం కాబట్టి అనంతమైన కోట్ల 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 సంవత్సరాలు ఉంటే మనం దీన్ని కాస్త జూమ్ చేద్దాం.
ఆ.
ఏం చేద్దాం?
జూమ్ చేద్దాం.
జూమ్ చేద్దాం. సో జూమ్ చేస్తే ఇది మన లైఫ్.
ఉమ్.
సో ఇక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఇప్పుడు మీకెంత వయసు?
థర్టీ త్రీ గురూజీ.
థర్టీ ఇయర్స్ అనుకుందాం.
ఆ,
ఇక్కడికి వచ్చేసరికి ఫిఫ్టీ ఇయర్స్ అనుకుందాం.
ఆ,
ఇక్కడికి వచ్చేసరికి సెవెంటీ ఇయర్స్ అనుకుందాం.
ఆ.
ఇక్కడికి వచ్చేసరికి నైంటీ ఇయర్స్ అనుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి వన్ టెన్ ఇయర్స్ అనుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి వన్ థర్టీ ఇయర్స్ అనుకుందాం. ఓకేనా?
ఓకే గురూజీ.
సో ఇప్పుడు ఇది కాలంలో ప్రయాణం చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ల వ్యక్తికి ఒక సంకల్పం వచ్చింది.
ఆ,
ఈ ముప్పై ఏళ్ల వ్యక్తికి సంకల్పం ఏంటి? ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి,
ఆ, అవును.
బాగా ఐశ్వర్యవంతుడు అవ్వాలి, బాగా డబ్బులు సంపాదించాలి, మంచి వసతి ఉంచుకోవాలి, అలాగే అలాగే ఇంకా ఏం కావాలి?
సంపద కావాలి, ఐశ్వర్యం సంపాదించాలి, ఫ్రీగా ఉండాలి.
సో సమృద్ధిగా ఉండాలి. ఇలా సంకల్పాలు ఉన్నాయి అనుకుందాం. ఓకేనా?
ఉమ్, ఆ,
ఈ ముప్పై ఏళ్ళప్పుడు ఉన్నాయా ఇవన్నీ?
లేవు, సంకల్పమే ఉంది, అంతే కదా.
అవును అవును గురూజీ.
సో నిజంగా మనం గట్టిగా మాట్లాడితే ఈ ముప్పై ఏళ్ల వ్యక్తి ఇవన్నిటినీ సాధించడానికి, ఇవన్నిటినీ సిద్ధించుకోవడం అనేది జరగచ్చు, జరగకపోవచ్చు.
ఓకే గురూజీ.
ఒకటి. రెండవది, జరగచ్చు, కాకపోతే యాభై ఏళ్ళప్పుడు జరగచ్చు, డెబ్బై ఏళ్ళప్పుడు జరగచ్చు. బాగా కష్టపడితే
అవును.
నలభై సంవత్సరాల్లో కూడా జరగచ్చు. ఓకేనా?
ఓకే.
సో ఈ సంకల్పాలు సిద్ధించడానికి మనకి ఎంత టైం పట్టింది? Ten years.
ముప్పై సంవత్సరాలు టెన్ ఇయర్స్ చదివించుకోవడానికి టెన్ ఇయర్స్.
టెన్ ఇయర్స్ పట్టింది. మరి అలా టెన్ ఇయర్స్ కష్టపడతాం కదా. మరి కష్టపడ్డప్పుడు ఈ ముప్పై ఏళ్ల వ్యక్తిలో ఏమేమి ఏమేమి జరుగుతాయి?
అవును కష్టం.
వయసు పెరుగుతుంది, అవునా?
అవును.
బలం తగ్గిపోతుంది, ఆరోగ్యం తగ్గిపోతుంది, అవునా కదా?
అవును.
ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయా లేదా?
అవును గురూజీ, తగ్గిపోతాం.
ఆ ఇవన్నీ తగ్గిపోయిన తర్వాత నలభై ఏళ్ళకి ఇల్లు వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఈయన దగ్గర ఏమి లేదు, హెల్త్ లేదు, ఆరోగ్యం లేదు, ఆ బలం లేదు, శక్తి లేదు, ఏమీ లేవు.
మీద పోవటమే.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? నీ యొక్క బలాన్ని, శక్తిని, ఆయుష్ని అన్నిటినీ పోగొట్టుకొని ఒక కాలాన్ని, అలాగే కాలం కాలం ఉంటుందా? కాలం కూడా లేదుగా.
లేదు.
కాలాన్ని కూడా తాకట్టు పెడితే, కాలాన్ని కూడా వదిలేస్తే అప్పుడు తన సంకల్పాన్ని సిద్ధించుకున్నాడు పది సంవత్సరాల తర్వాత.
అవును.
సో ఇక్కడ ప్లాన్ ఏంటి అంటే, ఈ ముప్పై సంవత్సరాల పిల్లవాడు ChidhguruGita అనే సంస్థలో జాయిన్ అయ్యాడు. ఎక్కడ జాయిన్ అయ్యాడు? ఆ ChidhguruGita అనే సంస్థలో జాయిన్ అయ్యాడు. ఆయన ఏం చేశాడు? హీలింగ్ ప్రోగ్రామ్ అనేటటువంటి ఒక ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాడు. అందులో అతను మేనిఫెస్టేషన్ నేర్చుకున్నాడు, అర్థమైంది కాస్త కాన్సెప్ట్ ఇలా ఉంటుంది అని. నెక్స్ట్ మెటీరియలైజేషన్ అనేటటువంటి కాన్సెప్ట్ని తెలుసుకుంటున్నాడు.
Hey, I am attracting everything by law of attraction. Come, let's attract everything with me.
నేను లా ఆఫ్ అట్రాక్షన్తో సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. రండి, మీరు కూడా ఆకర్షించండి.
ఆ అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మామూలుగా మాన్యువల్గా వెళ్తే ఏం చేయాలా, ముప్పై నుండి నలభై సంవత్సరాల వరకు నువ్వు ప్రయాణం చేయాలి.
అవును గురూజీ.
ఎప్పుడైతే మనం ఈ సాధన చేస్తామో ఆ నలభై సంవత్సరాలకు సంబంధించినటువంటి వ్యవస్థని ఆ నలభయో ఏడప్పుడు మనకి సంకల్పం సిద్ధిస్తుంది కదా. ఆ నలభయో ఏడప్పుడు సంకల్పం సిద్ధించేటటువంటి దాన్ని ఇదేం చేస్తుంది, ముప్పై ఒక్కేడుకే ఒక ఆరు నెలలకే దాన్ని అట్రాక్ట్ చేస్తుంది.
గురూజీ
ఏం చేస్తుంది?
అట్రాక్ట్ చేస్తుంది,
లాగుతుంది ఉన్న చోటికి, మనం ఉన్న చోటికి అది అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి దీన్ని అట్రాక్షన్ అన్నారు. సో ఈ సాధనతో ఈయన ఏం చేశాడు, చక్కగా ఒక ఆరు నెలలు చెప్పింది చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. చక్కగా దాన్ని అట్రాక్ట్ చేశాడు, సంకల్పాన్ని సిద్ధించుకున్నాడు. ఇప్పుడు ఈ ఇతని పరిస్థితి ఏంది, చక్కగా ఆరు నెలలకే తన సంకల్పాన్ని సిద్ధించుకోవడం వల్ల అతని హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, ఆ చక్కగా బలం ఉంది, శక్తి ఉంది, ఆయుష్ ఉంది, ప్లస్ సంకల్పం సిద్ధించింది. ఇది కదా కావాల్సింది మనిషికి,
అవును గురూజీ.
అవునా కదా?
అవును గురూజీ.
సో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, we are attracting time. చెప్పండి,
We are attracting time.
ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఏంటి ఏం అట్రాక్ట్ చేస్తున్నావు నువ్వు అనగానే, లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే మనీ అట్రాక్షను, బిల్డింగ్ అట్రాక్షను, ఆ అట్రాక్షను, ఈ అట్రాక్షన్ కాదు.
Guruji time attract
attraction అంటే
టైం అట్రాక్ట్ చేయడం.
ఆ అట్రాక్షన్ అంటే టైం. ఇది ఎవరికైతే తెలుస్తుందో, ఇది ఎవడైతే అర్థం చేసుకుంటాడో వాడు లా ఆఫ్ అట్రాక్షన్ని బ్రహ్మాండంగా చేస్తాడు. వాడి టైంని, వాడి ఆయుష్ని, వాడి ఆరోగ్యాన్ని, వాడి శక్తిని, వాడి బలాన్ని, దాంతోపాటు సమృద్ధిని, వాటిని కాపాడుకుంటూ సమృద్ధిని కూడా పొందుతాడు. This is the concept,
Okay okay
overall concept అది. ఓకేనా?
ఓకే గురూజీ.
మేనిఫెస్టేషన్ మీరు చేశారు కదా, మీరు ఏమి తెలుసుకున్నారు?
దేని మీద కూడా ఆ, ఒక ఒకటి సాధించాలంటే సంకల్పం మీద నిరంతరం దాని మీదనే ఆలోచించడం, అక్కడనే ఆగిపోవడం కాకుండా హ్యాపీగా సంతృప్తిగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండడం అని నాకు అనిపించింది గురుజీ.
రైట్ రైట్ ఇంకా
అది రాలేదు కదా అని చెప్పేసి ఎప్పటికీ దిగులు చెందడం అట్లా అది ఎన్నటికైనా వస్తది, హండ్రెడ్ పర్సెంట్ సాధించినాం అనే ఉద్దేశంతో ఒక దృఢంగా ఒక సంఘ ఒక ఆలోచన కలిగింది.
ఇంకా ఓవరాల్ గా మేనిఫెస్టేషన్ మీద మీ అభిప్రాయం, ఓవరాల్ గా మేనిఫెస్టేషన్ మీద మీ అభిప్రాయం అంటే ఇంతకు ముందు మేనిఫెస్టేషన్ అంటే ఏమనుకున్నారు?
నా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్
ఇంతకు ముందు మేనిఫెస్టేషన్ అంటే ఏమనుకున్నారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మీకేమనుకున్నారు?
ఇంత ఇంత ముందుకు ఏమనుకున్నాం అంటే ఒకటి సాధించాలంటే నిరంతరం తపన, దాని గురించి ఆలోచించడం, హై ఫ్రీక్వెన్సీ తోని అంటే అది కావాలి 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 అని చెప్పేసి అదే దాని మీద ఫోకస్ పెట్టేది. ఇప్పుడు అట్లా కాకుండా మనము అన్ని ఉన్నోడు ఎట్లయితే ఉంటాడో అట్లా హ్యాపీగా నిదా హ్యాపీగా ఉంటే అవే ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి అనే ఆలోచనకు వచ్చింది.
Right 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 you
అవి అదంతా నాలోనే ఉన్నది, అవి వేరు కాదు, అదంతా నా నుంచే ఉద్భవించింది, అది నేను ఒకటే
అంతే. ఓకే.
అనే వచ్చింది గురించి.
సో ప్రాపర్ మేనిఫెస్టేషన్ చేస్తే ఇటువంటి అంశాలలో స్పష్టత వస్తుంది. ఈ విధమైనటువంటి అంశాలు మన కాన్షియస్కి కలుగుతాయి. ప్రాపర్గా మేనిఫెస్టేషన్ చే చేయకపోతే ఆ వ్యక్తిలో ఒక అసంతృప్తి, నిస్సహాయత, నిరుత్సాహం, ఏంట్రా బాబు ఏం అర్థం కావట్లేదు, ఒక అస్పష్టత, ఆందోళన ఇవి పెరుగుతాయి. ఎప్పుడైతే మనం ప్రాపర్గా మేనిఫెస్టేషన్ చేస్తామో ఒక సంతృప్తి, ఒక ధైర్యం, ఒక ఆత్మ ఆత్మ ఆత్మవిశ్వాసం ఇవి పెరుగుతాయి.
అవునవును,
అర్థమైంది? సో మనం ప్రాపర్గా మేనిఫెస్టేషన్ చేసాం.
అర్థమైంది.
ఇప్పుడు అంతే ప్రాపర్గా అంతే శ్రద్ధగా మెటీరియలైజేషన్ కూడా చేస్తాం. సో మెటీరియలైజేషన్ అంటే మనం ఏం మనం ఏం ఎందులో ప్రయాణం చేస్తాము? టైంలో, కాలంలో ప్రయాణం చేసి మనకు కావాల్సింది ఎక్కడుందో దాన్ని పట్టుకొని దాన్ని మన దగ్గరికి లాకుతాం.
కాలంలో అవును.
ఎలా అయితే చేపలు పట్టేవాడు పడవలో కూర్చొని ఒక వల అట్లా వేసి చింగ్ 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 మన చేపలన్నీ లాక్కొని పడవలో వేసుకుంటాడో, అట్లా టైంలో నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి.
ఆ,
అందరూ ఏమంటారంటే యూనివర్స్లో ఉన్నాయి, యూనివర్స్లో ఉన్నాయి అంటాడు. యూనివర్స్లో ఏముంది? బూడిదే. అవునా కదా? మనకి ఆ మనకి ఏది ఇచ్చినా టైం ఇస్తుంది.
కాలంలో ఉన్నాయి గురూజీ,
నీకు ఏది ఇచ్చినా ఏమి ఇస్తుంది? టైం ఇస్తుంది.
టైం ఇస్తుంది,
Time is the value valuable. అర్థమైందా? Time is most valuable than anything in the universe.
value.
Time అనేది చాలా విలువైంది, అవునా కదా?
అవును గురూజీ.
నీకు ఏదన్నా ఇస్తే ఒక విలువైందే విలువైన దాన్ని ఇస్తుంది. టైం అనేది విలువైంది కాబట్టి సృష్టిలో టైం లేదు.
There is no time in the universe.
Guruji. ఆ, అర్థమైంది గురూజీ.
అర్థమైందా? కానీ టైంలో యూనివర్స్ ఉంది.
ఆ, గురూజీ.
నీలో టైం లేదు, కానీ టైంలో మనం ఉన్నాం.
ఆ, గురూజీ.
అర్థం? ఇవన్నీ మనం అర్థం చేసుకుందాం. ముందుగా అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం టైంలో ట్రావెల్ చేసి మనకు కావాల్సిన అంశాలని లాక్కుంటూ ఇటువైపు మన దగ్గరికి అట్రాక్ట్ చేయడాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం.
ఓకే గురూజీ.
ఇది ప్రాథమికమైనటువంటి అంశం.
గురూజీ అర్థమైంది గురూజీ.
అర్థమైందా? ఇప్పుడు మనకేం చేయాలి, మనం ఏం చేయాలి టైంలో ట్రావెల్ చేయాలంటే?
Hey, I am attracting everything by law of attraction. Come, let's attract everything with me.
నేను లా ఆఫ్ అట్రాక్షన్తో సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. రండి, మీరు కూడా ఆకర్షించండి.